బీఆర్ఎస్ పాలనలోనే karimnagar అభివృద్ధి చెందిందన్నారు ఎమ్మెల్యే హరీష్ రావు. రెండుసార్లు రాజీనామా చేసినా కూడా ఇక్కడి ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించారని గుర్తు చేశారు. karimnagarలో నిర్వహించిన రోడ్ షోలో ఆయన పాల్గొని మాట్లాడారు. వినోద్ కుమార్ కృషి ఫలితంగానే Karimnagar to Manoharabad railway line పనులు పట్టాలు ఎక్కినట్లుగా తెలిపారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ముప్పై రెండు రాజకీయ పార్టీలను ఒప్పించడంలో ఆయన కీలక పాత్ర పోషించారన్నారు. అర్హత లేకున్నా karimnagarకు స్మార్ట్ సిటీ హోదా తెచ్చారన్నారు. ఐదేళ్లలో karimnagar ఎంపీగా బండి సంజయ్ ఏం చేశారని ప్రశ్నించారు. కాంగ్రెస్ వచ్చిన నాలుగు నెలల్లోనే karimnagarలో నీటి కరువు వచ్చిందన్నారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు ఓటు వేస్తే ప్రజలు మోసపోతారని వినోద్ కుమార్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
పార్టీ పుట్టిన మొదటి నెలలోనే karimnagar సభతోనే బీఆర్ఎస్ పార్టీ శంకరావాన్ని పూర్తి. మరి karimnagar గడ్డంటే కేసీఆర్కి ఎంతో ప్రేమ. మొదటి రోజుల్లోనే karimnagar జిల్లా పరిషత్ను గెలిపించిన ప్రజలు మన karimnagar జిల్లా ప్రజలు. కేసీఆర్ గారిని ఎంపీగా కేంద్ర మంత్రి చేసిన ఘనత ఈ karimnagar ప్రజలకే దక్కుతుంది. రెండు సార్లు తెలంగాణ కోసం కేసీఆర్ గారు రాజీనామా చేస్తే కూడా గుండెకు హత్తుకొని ఆశీర్వదించిన గడ్డ ఈ karimnagar గడ్డ అని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా. కేసీఆర్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే karimnagar నుంచి హైదరాబాద్ కు రైల్వే లైన్ మంజూరు చేయించారు. ఆనాటి యూపీఏ ప్రభుత్వంలో వినోదన్న కేసీఆర్ గారు కలిసి karimnagar కు రైలు శాంక్షన్ చేయిస్తే ఇవాళ పనులు దగ్గర పడతా ఉన్నాయి. అదేవిధంగా మీరందరూ రెండు వేల పద్నాలుగులో వినోదన్నను ఎంపీగా గెలిపించారు. మరి వినోదన్న విద్యావంతుడు, మంచి మేధావి, మృదు స్వభావి.
మరి నేను ఒకటి అడుగుతున్నాను, ఆ రోజు వినోద్ కుమార్ గారు ఏ పార్టీ నుంచి గెలిచిండ్రు ఎంపీగా? మన బీఆర్ఎస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ గెలిచిండ్రు. ఆ రోజు అధికారం ఉన్నది బీజేపీ ప్రభుత్వం ఉన్నది. అంటే బీజేపీ ప్రభుత్వం ఉన్నా కూడా వినోద్ కుమార్ గారు తన ప్రశ్నించే గొంతుగా ఉండి న్యాయమైన కోరిక కోసం కొట్లాడి ఆ రోజు పార్లమెంట్లో కొట్లాడుకొని ఈ రోజు karimnagar స్మార్ట్ సిటీ తీసుకొచ్చింది. కాబట్టి వేల కోట్ల రూపాయలతోటి మీ karimnagar కళ్ళ ముందు అభివృద్ధి కనబడుతుంది. అవునా లేదా ఒక్కసారి? దానికి కారకులు వినోద్ కుమార్ గారు నాకు చేదోడుగా వాద ఉన్నాడు. రాష్ట్రం నుంచి నేను నిధులు తీసుకొచ్చి తన కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఈరోజు అద్భుతంగా డెవలప్ చేసిండు. అంటే కేంద్రంలో మాట్లాడి తీసుకొచ్చినందుకు ఏ పార్టీ అవసరం లేదు, ప్రశ్నించే గొంతుగా ఉండాలి. ఆ ప్రశ్నించే గొంతుకనే వినోద్ కుమార్ గారు ఉన్నారు. మరి ఈరోజు నన్ను ఎమ్మెల్యే గెలిపించారు.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం ఉంది, వాళ్ళు ప్రశ్నిస్తారా? వాళ్ళు ప్రశ్నించే గొంతుకలు మూత మూగపోయినాయి. కేంద్రంలో బీజేపీ ఉన్నది, వాళ్ళు ప్రశ్నిస్తారా?
మన తెలంగాణ అభివృద్ధి కోసం నా వంతు కర్తవ్యాన్ని నిర్వహించిన karimnagar పార్లమెంటు సభ్యుడు అంటే యావత్తు పార్లమెంట్ లో తెలిసినట్టు దాదాపు నూట ఆరు సార్లు మాట్లాడినా, దేశ సమస్యలు మాట్లాడినా, రాష్ట్ర సమస్యలు మాట్లాడినా, ముఖ్యంగా మన karimnagar సమస్యలు మాట్లాడినా. ఇంతకుముందు గంగుల కమలాకర్ గారు చెప్పినట్టు నేను ఢిల్లీలో karimnagar నగరానికి వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చిన. ఎలా ఇంకా రెండు మూడు వందల కోట్ల రూపాయల పనులు ఇంకా ప్రారంభం కాలేదు, చాలా పనులు అయినాయి. ఈరోజు karimnagar లో రోడ్లు కానివ్వండి, karimnagar లో ఉన్నటువంటి సందు సందులో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానివ్వండి, ఇలా IT tower కానివ్వండి, కేబుల్ బ్రిడ్జ్ కానివ్వండి, రివర్ ఫ్రంట్ కానివ్వండి, లైబ్రరీ బిల్డింగ్ కానివ్వండి, karimnagar లో చాలా విషయాల పట్ల మరి నగర మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పనులు విస్తృతంగా జరుగుతున్నాయి ఈరోజు.